ఫ్రెండ్స్, మనం ఇక్కడ ఆలూరు గేట్ దగ్గరకు వచ్చాము. సో చేవెళ్ల టు వికారాబాద్ వెళ్తుంది ఇది. అయితే లారీ అటు నుంచి వచ్చింది. అటు నుంచి అంటే ఈ రోడ్ స్ట్రైట్గా ఉంది. స్ట్రైట్గా ఉండడం వల్ల స్పీడ్గా వస్తాయి లారీలు. యాక్చువల్గా ఇది హైవే శాంక్షన్ అయ్యే చాలా రోజులు అయింది. ట్రిబ్యునల్లో కేసు నడుస్తుంది ఇది గ్రీన్ ట్రిబ్యునల్లో. సో మరి అది ఎటు తేల్చట్లేదు. ప్రజలు కూడా మరి దానిపైన కోపాన్ని ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. అయితే ఇది ఎట్లా జరిగిందో ఒకసారి చూద్దాము. ఇది 4 లైన్లు ఉంటే మధ్యలో డివైడ్ ఉంటుంది, యాక్సిడెంట్స్ అవ్వవు. అట్లా లారీ వస్తుంది. అలా వచ్చి ఇక్కడ బస్సు ఉంది అనమాట. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో బస్సు ఉంది కాబట్టి బస్సును ఓవర్టేక్ చేయడానికి ఇటు వచ్చాడు. ఇటు వచ్చి స్పీడ్ ఎక్కువ ఉండటం వల్ల సో దీన్ని ఇక్కడ ఒక మరి బస్ స్టాప్ ఉంది, దీన్ని గుద్దకుండా ఇలా పక్క నుంచి వచ్చాడు. సార్ చెప్పండి, ఇక్కడ ఎలా వచ్చింది లారీ?
ఇటు నుండి వచ్చి చక్కగా పోయి దాన్ని గుట్టుకుంది. దాన్ని గుట్టుకున్న తర్వాత చాయ్ బండి అతను లోపలికి వెళ్ళిపోయాడు.
షాయి బండి ఇక్కడ ఈ చెట్టు గొట్టు.
చాయ్ బండి అతను లోపలికి వెళ్ళిపోయాడు. ఇక్కడ దీన్ని కొట్టిన తర్వాత అక్కడ పైన ఒక చెట్టును తీసుకొని పోయి అవతల చెట్టు కొట్టాగింది. ఇది మొత్తం ఇరిగిపోయిన తర్వాత ఆ లాస్ట్లో ఆడ పోయి ఇట్లా పడి అంటే ఇద్దరు మనుషులు చనిపోయారు. దాంతో పాటు అక్కడ ఒక లేడీ, ఇద్దరు అబ్బాయిలు, అంటే మొత్తం నలుగురు చనిపోయారు. ఇక్కడ క్షతగాత్రులు ఒక 8 మంది దాకా క్షతగాత్రులు అయ్యారు సార్.
మరి ఇంత దారుణం జరిగింది. ఇప్పుడు దీని కారణం ఎవరు అనుకుంటున్నారు మీరు?
ఉన్న ప్రభుత్వాలు ఫెయిల్యూర్ సార్. ఒక 10 సంవత్సరాలు అయితే రోడ్ శాంక్షన్ అయ్యి నేషనల్ అథారిటీ వాళ్ళు ఏం చేస్తుంటారు అంటే కేసు ఒక గ్రీన్ ట్రిబ్యునల్ వాళ్ళు ఒక అంటే కేసు నడుస్తుందంటే అంటే ఒక చెట్టుకున్న విలువ ఒక మనిషికి ఎక్కకపోవడం ఎంతవరకు కరెక్ట్ సార్? అంటే 10 సంవత్సరాలు కేసు నడుస్తుంది, ఇక్కడ మనుషులు చదవడం ప్రభుత్వం
అంటే హైవే శాంక్షన్ అయ్యి ఇప్పుడు 10 ఏళ్ళ కిందట అయిందంట ఇది కదా.
అవును, 10 years 10 years అంది. అంటే గ్రీన్ ట్రిబ్యునల్ వాళ్ళు కేసు వేసినట్టారు. ఆ కేసు గురించి కూడా ఒక 1 year 1.5 year చూసుకొని కొట్టేయాలి. 10 సంవత్సరాలు కంటిన్యూ కేసు నడిస్తే ఎట్లుంటుంది సార్? 10 సంవత్సరాలు
అదే మరి ఇప్పుడు కేంద్రం ఒక చట్టం లాగా చేయాలి కదా. ఇప్పుడు కేంద్రము యాక్చువల్గా హైవేలు బాగా నిర్మిస్తుంది. ప్రపంచంలో నంబర్ 1 అవుతున్నాం మనము. అమెరికా అన్న రోడ్లను కూడా మనం మించిపోతున్నాం. అలాంటిది ఈ హైవే ఇదొకటి ఆగిపోయింది చెట్ల వల్ల. మరి ఇది ఒక 1 ఇయర్లో పూర్తి చేయదు ఏమంటారు పార్లమెంటులో చట్టం చేస్తే.
మీరు అన్నది వాస్తవం సార్, కరెక్ట్. ఎందుకంటే పబ్లిక్ ప్రాణాల కంటే మనం అంటే చేయవలసింది ఏమీ లేదు. అంటే పబ్లిక్ అంటే మనిషి ప్రాణాలకు విలువ ఒక చెట్టుకు విలువ ఇస్తున్నారు. ఆ న్యాయస్థానాలు కూడా అంటే పబ్లిక్ సేవ్ చేసినట్టున్నది కానీ ఒక చెట్టుకు విలువ ఇచ్చినట్టు ఒక మనిషికి విలువ వేయడం లేదు సార్.
ఏమంటారు సార్ ఇప్పుడు మీరు దీని గురించి ఏమంటారు? ఇప్పుడు ఆడ బ్యానర్ కట్టారు, బాగుంది అది బ్యానర్. ఇప్పుడు 10,000 జుర్మానా వేస్తాం ఇక్కడ పెడితే అని. ఇప్పుడు అదేదో ముందే చేసింటే వీళ్ళందరూ ఇన్సిడెంట్ అయిపోయేది కదా. వీళ్ళకి కొంచెం ఐడియా వస్తుంది పోలీసులకు, అరే ఇక్కడ యాక్సిడెంట్లు అయ్యే ఛాన్స్ ఉంది. ఇంతకుముందు
మార్కెటింగ్ కమిటీ వాళ్ళు ఇటు సార్. సరే, మార్కెటింగ్ కమిటీ వాళ్ళు అంటే ఇక్కడ వాళ్ళు ఏంటంటే బతుకు తెరువు కోసం ఒక పక్కకుంటే బతుకుదామని, అంటే యాక్సిడెంట్ అయితే ఎవరు కలగాని లేదు కదా, దూరం పెట్టుకున్నారు.
అవకాశం ఉంటుంది అన్నమాట. ఇక ఇప్పుడు అక్కడ ఆ కారు ఆపుతారు, వాళ్ళు చూడకుండా వచ్చి ఇక్కడ కొనడానికి వస్తారు.
అది వాస్తవం.
ఇప్పుడు ముఖ్యంగా నాకు ఒకటి ఉంది సార్, ఇప్పుడు రూల్స్ ఏవైతే ఉంటాయో చాలామందికి రూల్స్ తెలియదు. వీళ్ళు డ్రంక్ అండ్ డ్రైవ్ ఉందా లేదా తెలియట్లేదు. మనము మీరేమంటే చెప్తారా సార్?
మొన్న యాక్సిడెంట్ గురించి అంటున్నారా? మొన్న 3 రోజుల క్రితం జరిగిన యాక్సిడెంట్ చాలా బాధాకరం. మరి ఈ బీజాపూర్ హైవే గత ప్రభుత్వం కూడా పట్టించుకోలేదని మేము కూడా ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి ఆ ప్రభుత్వం కూడా పట్టించుకోక ఈ యొక్క యాక్సిడెంట్ అనేది చాలా విపరీతంగా ఈ రోడ్డు పైన జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా మరి 15 సంవత్సరాల నుంచి ఈ యొక్క రోడ్డు శాంక్షన్ గురించి మరి గవర్నమెంట్ పైన కావచ్చు, 15 ఇయర్స్ నుంచి శాంక్షన్ అవుతుంది అనుకుంటూ వస్తుంది.
15 years back శాంక్షన్ అయిందా సార్? ఇది ఎప్పుడు హైవే అయ్యేది కదా, 4 లైన్ రోడ్ అయితే యాక్సిడెంట్లు మ్యాక్సిమం.
నేషనల్ బీజాపూర్ హైవే అనేది మాకు 15 సంవత్సరాల నుంచి వింటా ఉన్నాం. ఇప్పటిదాకా కూడా మరి మా గత ప్రభుత్వం కూడా ఇక అయిపోతుందని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ ఇప్పటిదాకా రోడ్లు మరి ఎప్పుడు రోడ్ డెవలప్ కాలేదు.
గతం అంటే కేంద్ర ప్రభుత్వం అంటే రాష్ట్ర ప్రభుత్వం అంటే
ఆ కేంద్ర ప్రభుత్వం కూడా చెప్పింది. ఫస్ట్ బీజేపీ గవర్నమెంట్ వచ్చినప్పుడు కేంద్ర ప్రభుత్వం కూడా చెప్పింది. తర్వాత ఇప్పుడు మళ్ళీ ఇప్పటికీ డబ్బులు కూడా శాంక్షన్ అయినాయి. కానీ మరి రోడ్డు ఇప్పటిదాకా మరమ్మతు అనేది జరగలేదు.
ఇది రాష్ట్ర ప్రభుత్వం చూసుకోవాలి కదా, ముఖ్యంగా ఈ ప్లేస్లు ఇవ్వడం కానీ చెట్లకు సంబంధించిందని. అయితే ఈ ట్రిబ్యునల్ అడ్డు వచ్చింది కదా సార్, ట్రిబ్యునల్ కేసు వేయడం వల్లనే ఇది ఆగిపోయిందంట.
అది అవునండి, మేము ఏమంటున్నామంటే ఆ ట్రిబ్యునల్ ఎవరైతే కేసు పెట్టిర్రో వాళ్ళ నుండి ఒకసారి మా సీఎం గారి దృష్టికి పోయి వాళ్ళు తీసుకొని మరి వాళ్ళని కూడా ఒకసారి సంప్రదించులు చేస్తే మరి వాళ్ళు కూడా కాంప్రమైజ్ అయితే ఏదైనా జరుగుతుండొచ్చు కానీ మేము అనుకుంటున్నాం.
ఇప్పుడు వాళ్ళు ఒక లక్ష్యంతో ఉన్నారు, వాళ్ళది ఏంది డిమాండ్ అసలు ఈ ట్రిబ్యునల్ వాళ్ళది అంటే? వీళ్ళు కేసు వేసిన వాళ్ళు బనియన్ ఏదో సంస్థ వాళ్ళంట కదా.
అవును, టీజీఎన్సీ.
చెట్లు బతకాలి కానీ మనుషులు బతకొద్దని అనుకుంటున్నారు.
అయితే వాళ్ళు ఏంటంటే గ్రీన్ అంటే ఇంతకుముందు ప్రభుత్వం పర్యావరణ ఏదైతే రోడ్ల సైడ్లో చెట్లు ఉండాలి, గ్రీన్ హోమ్స్ అనేది ఉండాలని చెప్పేసి పెట్టిన తర్వాత వీళ్ళు ప్రత్యేకంగా వాళ్ళు చొరవ తీసుకొని వాళ్ళు టీజీఎన్సీ వాళ్ళు చొరవ తీసుకొని దీనిపైన కేసు వేయడం, ట్రిబ్యునల్ కేసు వేయడం జరిగింది. కాబట్టి వాళ్ళు ప్రత్యేకంగా చొరవ తీసుకొని వాళ్ళు కూడా ఇప్పుడు కాంప్రమైజ్కి వస్తే మేము కూడా వాళ్ళకు ధన్యవాదాలు చెప్తాము.
అట్లాగే డ్రైవర్ ఒకవేళ తాగి ఉన్నాడేమో అనిపిస్తుంది సిచ్యువేషన్ చూస్తుంటే. చాలా చోట్ల డ్రైవర్లు తాగినా అది దాన్ని బయట పెట్టరు, ప్రభుత్వం కూడా దాన్ని పెట్టనివ్వదు. ఎందుకంటే అది బయటకు వస్తే ఇన్సూరెన్స్ రాదు వాళ్ళకి. అట్లని కూడా వాళ్ళని కప్పిపుచ్చే ప్రయత్నం చేస్తుంటారు ప్రభుత్వాలు. రెండవది, ఇక్కడ చెకింగ్ చేస్తున్నారా లేదా? లారీ డ్రైవర్లు ఎంతమంది తాగి ఉండి నడపవచ్చు, చెకింగ్ బాగా చేస్తున్నారు, లారీ డ్రైవర్లు పట్టుకోవడం చేస్తున్నారు పోలీసు వాళ్ళు,
అవును, చేస్తున్నారు, అక్కడక్కడ చేస్తున్నారు.
drunk and driving బాగా చేస్తున్నారు.
drunk and driving బాగానే చేస్తున్నారు. కానీ ఇక్కడ ఎవరు ఎప్పుడు తాగుతారు అనేది మనకేం తెలియదు కదా.
అంతే, పగలు రాత్రి ర్యాండమ్గా చేస్తుండాలన్నమాట మెయిన్.
అవును,
అదే నా దృష్టికి వచ్చింది, చాలామంది చెప్పారు సరిగ్గా చేయట్లేదు అనేది ఉంది. ఎక్కడ కూడా drunk and driving ఎప్పుడు రాత్రి చేస్తున్నారు, కేవలం రాత్రి పూట చేస్తున్నారు, అది కొన్ని చోట్ల చేస్తున్నారు. సో అవి కొనసాగించాలి. అట్లాగే మీరు దీని గురించి ఏమంటారు సార్? ఇప్పుడు లైసెన్స్ ఇచ్చేటప్పుడు కూడా మనకు చాలా చాలా యాక్సిడెంట్లు, ఇది ఒకటే కాదు, చిన్న చిన్నవి చాలా అవుతున్నాయి. ఇప్పుడు ఇయర్లీ మన దేశంలో 1,50,000 మంది చచ్చిపోతున్నారు.
అవునండి, వాస్తవమే. మనం
ఆర్టీఏ వాళ్ళు ట్రైనింగ్ ఇస్తే ఎట్లా ఉంటుంది అంటారు? ఒక 5 రోజులు కూర్చోబెట్టి 5 డేస్ ట్రైనింగ్ ఇవ్వాలనేది మా డిమాండ్ ఉంది.
బాగుంటుంది, చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది. అవును, ఇవ్వాలి.
ఫ్రెండ్స్, మరి అక్కడ నుంచి అలా వచ్చేసింది లారీ, అలా వచ్చింది. ఇక్కడ ఒక బస్సు ఆగి ఉంది ఈ ప్లేస్లో. సో బస్సును గుద్దకూడదని అతను ఓవర్టేక్ చేశాడు, అంటే ఆగిన బస్సును వచ్చి ఇలా వచ్చాడు అనమాట. ఇలా వచ్చి ఇగో ఇక్కడ దీన్ని గుద్ది అనవాళ్ళు కనబడుతున్నాయి మనకి. ఇక్కడ బస్ స్టాండ్ ఉంది, దీన్ని గుద్ది ఇలా కింద ఇక్కడ నుంచి వెళ్ళిపోయారు. సో ఇక్కడ నుంచి ఇలా వెళ్ళిపోయి అక్కడ ఒక చెట్టు ఉంది, ఆ చెట్టును దాకి మళ్ళీ అక్కడ వెళ్ళి ఆగిపోయింది. అక్కడ వెళ్ళి ఆగింది కదా సార్. ఇంకొక చెట్టు ఆగిందా, దాకిందా? ఇంకొక చెట్టు దాకిందా?
చెట్టు కానీ చెట్టుకు ఆపింది.
ఆ చెట్టు ఆపిందా లేకపోతే ఇటు సైడ్ వెళ్ళిందా? దీన్ని గుద్ది ఆ చెట్టు పోయి దాకింది. సో ఇక్కడ ఒక చెట్టు ఉంది. ఇప్పుడు ఇదంతా కెనుకు తీసి ఏదో చేస్తున్నారు గోడ లాంటిది. ఇక్కడ ఒక చెట్టు ఉంది, ఈ చెట్టును దాకి అక్కడ వెళ్ళిపోయింది. ఇగో ఇక్కడ చిన్న చెట్టు ఉంది, ఇది దీన్ని గుద్దుకొని వెళ్ళిపోయింది. చిన్నదంటే ఇది కూడా చాలా పెద్దగా ఉంది. సో ఇలా గుద్దేసి అక్కడ వెళ్ళి ఆపేసింది. అయితే ఈ చెట్టు ఆపింది అంటున్నారు మరి కొందరు. ఇక్కడ కొద్దిగానే గాయమైంది ఇది. ఈ చెట్టుకి ఆ లారీ మధ్యలో కూడా కొందరు నుజ్జు నుజ్జు అయిపోయారు, రెండు భాగాలుగా అయిపోయారు. ఇక్కడ కూరగాయలు అమ్మేవాళ్ళు ఇటు కూర్చుంటారు. ఇది ఒక జాతరలాగా ఉంటుంది చాలా. అక్కడ ఆగింది. అవును, అక్కడ చెట్టు చూపించాను. అవును. సో కూరగాయలన్నీ ఇక్కడెక్కడ చెల్లా చెదర అయిపోయినాయి, బీభత్సంగా ఉంది. మొన్న సాయంత్రం 4 గంటలకు ఇక్కడ ఈ ఇన్సిడెంట్ జరిగింది. సో ఇది హైవే చేయకపోవడం ఒకటే అని చెప్పారు. రూల్స్ గురించి కూడా ఒక 5 రోజులు ట్రైనింగ్ అనేది పెట్టాలి ఆర్టీఏ వాళ్ళు. ఓకే, అక్కడ ఆ చెట్టు అవతల జరిగితే మరి ఇక్కడ ఇంకొక ఆయన ఉన్నాడు. మరి నా లైవ్గా యాక్సిడెంట్ అయిన స్పాట్లో వెళ్ళాడు. అప్పుడు ఇప్పుడు ఇతనితో మాట్లాడదాము. అప్పుడు నువ్వు ఎక్కడున్నావు?
నేను యాక్సిడెంట్ అయిన ఒక 10 నిమిషాలకు అక్కడికి వెళ్ళినా సార్.
10 నిమిషాల అంటే నీకు అసలు సెకండ్లో పోతారు కదా, నిమిషంలో.
అదే సౌండ్ కాగానే మేము వెళ్ళాము సార్.
ఇప్పుడు మీరు ఏడు అమ్ముతున్నారు అప్పుడు?
మేము ఇగో ఇక్కడ ఈ ప్లేస్లో అమ్ముతున్నాము.
ఇక్కడ అమ్ముతున్నాడు, అది అక్కడ ఉంది. అంటే ఇక్కడ నుంచి అక్కడ ఒక 50 మీటర్లు.
50 మీటర్లు ఉంటుంది సార్. ఇక సౌండ్ కాగానే మేము ఉరికినాం అనమాట. ఇంకోటి ఏంటంటే వాళ్ళు చెట్టు కింద పడ్డారు కదా, వాళ్ళ ఆర్తనాదాలు వినబడ్డాయి. వినడని మేము వెళ్ళిపోయినాం అనమాట. వెళ్ళిపోయే లోపల
ఇంకా పెద్ద సౌండ్ కదా అది గుద్దగానే.
అక్కడికి ఆల్రెడీ 3 శవాలు కింద పడిపోయినాయి అనమాట.
ముగ్గురు స్పాట్లు చచ్చిపోయారు.
స్పాట్లో చనిపోయారు.
ఇంకొకరు
ఇంకొక అతను ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు అనమాట. అతను ఇక్కడనే ఫామ్ హౌస్లో చేస్తాడంట. అతను ఏదో టీ తాగడానికో ఏదో కూరగాయలు జామకాయలు ఏదో తీసుకోవడానికి వచ్చేసిండు.
ఓకే,
రాగానే సడన్గా లారీ వచ్చేసింది. ఆయన తలిగి అవతల పడ్డాడు.
ఇప్పుడు ముగ్గురు చచ్చిపోయారు కదా, వాళ్ళు టోటల్ అప్పటికే మొత్తం ప్రాణం వదిలేశారా?
అప్పటికి ప్రాణం వదిలేశారు సార్. అప్పటికి
ఒక ఆమె చెట్టుకి లారీకి మధ్యలో అన్నారు.
మధ్యలో ఉండే వాళ్ళది రీసెంట్గా ఇక్కడనే ఉన్న చేన్లు. వాళ్ళు ఎప్పటికీ రెగ్యులర్ రారు. ఖాళీ వాళ్ళ దగ్గర పొలాలలో కూరగాయలు వెళ్ళినప్పుడు మాత్రమే వస్తారు. అక్కడ ముగ్గురు మాత్రము కూరగాయలు వెళ్ళినప్పుడల్లా వచ్చేస్తారు, రెగ్యులర్ అని రారు అనమాట.
ఇంకోతనేమో కూరగాయలు కొనడానికి వచ్చిండు. రాగానే లారీ తగలనే పక్కకు పడ్డాడు, కొన్ని ఊపిరితోటి ఉన్నాడు. ఇక ఉన్నోళ్ళనే పట్టించుకోరు. ఇక అతను వేరే ఊరు కదా, అంతా ఎవరు గమనించలేరు. తర్వాత గమనించి తీసుకెళ్లే లోపల హాస్పిటల్ తీసుకెళ్లే లోపల అతను కూడా చనిపోయాడు అనమాట.
ఇప్పుడు మిగతా వాళ్ళు కూడా గాయాలయ్యినారు అన్నారు, ఇంకో 5-6 మంది అయిందా?
5-6 మంది గాయాలైనాయి.
అంటే గుద్దిందా లారీ?
లారీ గుద్దింది ఒక ఆమెది పూర్తిగా కాలు కూడా ఫ్రాక్చర్ అయిపోయింది అతనిది.
ఓకే.
అతనిది కూడా రీసెంట్ ఇక్కడ కాణపురం అని ఉన్నది.
ఇంకెవరైనా చనిపోయే అవకాశం ఉందా? సీరియస్ ఉన్నారా? అది వాళ్ళు పర్వాలేదా? అవుట్ ఆఫ్ డేంజరా?
ఇప్పుడైతే ఏం లేదు అన్న, అవుట్ ఆఫ్ డేంజర్ సార్ ఇప్పుడైతే.
ఎట్లా అనిపించింది నీకు అంతమంది ఒకసారి చనిపోవడం అని చూస్తే?
ఒక్కసారి చనిపోవడం వల్ల ఫస్ట్ టైం సార్, లైఫ్లో ఎప్పుడు చూడలేము సార్, ఫస్ట్ టైం అది.
అన్ని శవాలు మీరు లైఫ్లో ఎప్పుడు చూడలేదు కదా.
మేము మినిమమ్ 9 గంటల వరకు ఉంటాం కానీ అలాంటి ఇన్సిడెంట్ ఎప్పుడు జరిగినప్పుడు కూడా చూడలేదు అనమాట. మేము కూరగాయలు అన్నీ ఎత్తే లోపల 8:30 9 అవుతుంది, అలాంటిది ఎప్పుడు జరగలేదు. కానీ చాలా బాధాకరమైన విషయం సార్ ఇక.
ఇప్పుడు దీనికి కారణం ఎవరు అనుకుంటున్నారు? ఒకటేమో 4 లైన్ రోడ్ హైవే ఎప్పుడూ అవ్వాల్సిందే అవ్వలేదు.
అవును, మెయిన్ థింగ్ ప్రభుత్వం వైఫల్యమే సార్. ఎందుకంటే ఇంతకుముందు వేరే ప్రభుత్వం ఉండే, ఇప్పుడు ప్రభుత్వం ఉండే, ఎప్పటి నుండో ఇది 4 లైన్ చేస్తాము చేస్తామంటే ఇంతవరకు చేయలేదు.
ఇప్పుడు కేంద్రం శాంక్షన్ చేసింది ఇది హైవే అంటే కేంద్ర ప్రభుత్వం నిర్మిస్తుంది అనమాట. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఏమో ఈ ల్యాండ్ అక్విజిషన్ రాష్ట్ర ప్రభుత్వం చేయాలి.
ఓకే
అంటే ముందు కేసీఆర్, ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది.
ఓకే, అవును,
అయితే ఇంకా ఇది మొదలెట్టలేదు, ఎందుకు? గ్రీన్ ట్రిబ్యునల్లో కేసు నడుస్తుంది.
అది కేసు దేవుడు.
ఈ కేసులు ఇన్నేళ్ళు ఎందుకు పడుతుంది అసలు ప్రభుత్వం అనుకుంటా?
ఇప్పుడు ఏమనంటే అంతకుముందు 2 సార్లు వచ్చింది కానీ ఈ చెట్ల వలన వాళ్ళు కేసు వేసిండ్రు, దానివల్ల పెండింగ్లో ఉన్నది, అందుకే ఆగిపోయింది అని అంటుండ్రు.
అదే చెట్లే లేదు, లేకపోతే ఎప్పుడు అయిపోయేది.
ఎప్పుడు అయిపోయేది? ఎందుకంటే 4
ట్రిబ్యునల్లో కూడా నాన్చి నాన్చి ఇప్పుడు కొన్ని వేల మంది ప్రాణాలు పోవడానికి కారణం అవుతుంది అనమాట. ఈ ట్రిబ్యునల్స్ ఇంత ఎందుకు టైం తీసుకుంటాయి? సెంట్రల్ గవర్నమెంట్ ఒక చట్టం చేయాలి, ఒక 1 ఇయర్లోనే వాళ్ళు జడ్జిమెంట్ ఇచ్చేయాలి. ఇప్పుడు పాజిటివ్ ఇస్తావా ఇవా ఏదో ఒకటి చెప్పాలి కదా. ఇంకో హైకోర్టుకి వెళ్తాడు, సుప్రీంకోర్టుకి వెళ్తాడు కదా, ఆ ట్రిబ్యునల్ నడుస్తూ ఉంటుంది ఇప్పుడు.
అవునవును సార్, కానీ ఎందుకంటే 4 లైన్ వచ్చినుంటే ఎక్కడెక్కడ డివైడర్ ఉంటుండే, ఆల్రెడీ 2 వెహికల్స్ ఈజీ పోతుండే. అతను కట్ చేసుకున్నా కానీ కూడా వెహికల్ ఈజీ వెళ్ళిపోతుండే సార్.
ఇప్పుడు చాలా బిజీ రోడ్ ఇది.
ఇలాంటి సంఘటనలు జరగకుండే.
ఇప్పుడు వెహికల్స్ ఫుల్ పెరిగిపోయినాయి.
ఇది
ఇక్కడ కంపల్సరీ డివైడర్ ఉండాలి. ఇప్పుడు డివైడర్ వేస్తే రోడ్ సరిపోదు, కంపల్సరీ 4 లైన్ కావాల్సిందే.
4 లైన్ కంపల్సరీ కావాలి సార్, అయితేనే ఇలాంటి యాక్సిడెంట్లు అంటే కొద్దిగా.
ఇంకోటి వికారాబాద్ హైదరాబాద్ రోడ్డు కూడా వంకర టింకర ఎక్కువ ఉంది, పాముల వంకర ఉంటుంది.
అవును,
ఈ వంకర వల్ల కూడా చాలా యాక్సిడెంట్లు అవుతున్నాయి.
చాలా యాక్సిడెంట్లు జరుగుతున్నాయి సార్. ఇక్కడ రీసెంట్గా సండే రోజు జరిగింది, ఇక్కడ మేర్జగూడెం దగ్గర భార్య భర్తలు చనిపోయారు మేర్జగూడెం దగ్గర.
నిన్న కూడా ఒక కారు ఇద్దరు భార్య వాళ్ళు చచ్చిపోయారంట కదా ఆడ.
అది జరిగిన 12 గంటలు 12 అవర్స్ కానీ ఇక్కడ జరిగింది ఆలూరు గేట్ వరకు. ఇక్కడ జరిగిన కొద్ది హాఫ్ అన్ అవర్కు ఇక్కడ చిట్టంపల్లి దగ్గర జరిగింది. అది ఏంటంటే ఇక్కడ చూడడానికి వస్తామని అతను మలిపిండు బైకు, ఎండగల్ టీసీఎం కొట్టేసి స్పాట్లో అవుట్ అక్కడ.
అంటే ఇండికేటర్ వేయకుండా సడన్గా టర్న్ చేసిండేమో.
ఇక ఎట్లా టర్న్ చేసినా కానీ అక్కడ ఒకరు స్పాట్లో అవుట్.
అదే మీరు అంటున్నారు. ఇప్పుడు రూల్స్ లేకపోవడం ఒకటి ఉంది. అయితే రూల్స్ గురించి మీరు ఏమైనా చేస్తారా? గవర్నమెంట్ ఇప్పుడు ఎంపీలు వస్తున్నారు, మీరు నిలదీయాలి కదా, అడగాలి కదా. మరి ఇప్పుడు లైసెన్సులు ఫ్రీగా దొంగతనం అంటే డబ్బులు కట్టి లైసెన్సులు తెచ్చుకుంటున్నారు. ఇప్పుడు లారీ డ్రైవర్లు కూడా ఎంతోమంది తాగి ఉంటున్నారు. మీరు ఎందుకు అడగరు? మీరు ట్యాక్స్ కడుతున్నారు, ఓట్లు వేస్తున్నారు, ప్రభుత్వాన్ని ఎన్నుకున్న మీకు ధైర్యం పౌరుషం లేదా? మీకు అసలు తెలియదా సమస్య ఎక్కడి నుంచి వస్తుంది అనేది? లారీ డ్రైవర్లను తనిఖీ చేయాలి.
వాళ్ళు ఫోన్లు వేస్తారు అని చెప్పి వాళ్ళు పోలీసులు అంటున్నారు. ఫోన్లు చేసి ఇడిపిస్తారంట. ఏ మావాడే ఇడిచిపెట్టి ఇడిచిపెట్టి అంటాడు. తాగి డ్రైవర్ పట్టుబడితే తాగినోడు ఎంత ప్రమాదకారి, వాడు అందరి శత్రువు తాగినోడు.
అవును,
నీ చుట్టమైనా వాడు శిక్ష పడాలి, వాడు జైల్లో పడాలి. వాడు నా చుట్టమైనా నాన్న తమ్ముడైనా శిక్ష పడాల్సింది.
రావాల్సిందే శిక్ష.
ఎందుకంటే తాగిన డ్రైవర్ చాలా ప్రమాదకారి వాడు.
అవును, చాలా ప్రమాదకరం.
ఇప్పుడు ఎంపీ వస్తున్నాడు, మీరు నిలదీయాలి, మీరు ఊరికి వెళ్ళి అడగాలి, గట్టిగా అడగాలి, ఎందుకు
ఇక్కడ ముఖ్యమంత్రి రోడ్ ఇదే సార్.
అవును,
ఇక్కడ మన స్పీకర్ ఇక్కడనే, ఇక్కడ స్పీకర్ ఎమ్మెల్యేలు ఆల్రెడీ ఇంతకుముందు ప్రభుత్వము రవాణా శాఖ మంత్రి చేసింది టీఆర్ఎస్.
స్పీకర్ కూడా ఇక్కడే.
మన ఇక చెప్పడానికి బాగుంటుంది కానీ వీళ్ళందరూ ఉన్నారు కానీ ఎలాంటి డెవలప్మెంట్ లేదు సార్ ఇక్కడ.
హైవే అయితే కేంద్రం ఇప్పుడు ప్రపంచంలోనే నంబర్ 1 రోడ్ల స్థాయికి వెళ్తున్నాం మన హైవేలలో.
అవును సార్,
సో బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో చేస్తుంది. మరి ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వాలు చేయాలి ముందుకు ఇనిషియేషన్ తీసుకొని. రోడ్లు మంచిగా ఉంటేనే డెవలప్మెంట్ అవుతుంది. ఇది హైవే అయిందంటే ఇక్కడ మొత్తం వెలుగు వస్తుంది, ఇక్కడ అన్ని అద్భుతంగా జరుగుతాయి ఇక్కడ.
అంతే సార్. ఇక
ఓకే, ఏం పేరు నీ పేరు, ఏ ఊరు?
రామచంద్ర Alur.
Okay, thank you. Raghavender గారు ఉన్నారు, ఆ స్పాట్లో ఉన్నాడు ఈయన. మరి ఈయన పొలం కూడా ఇక్కడ కౌలుకు చేస్తున్నాడు, అక్కడ పొలం కూడా ఈయనది ఉంది. చెప్పండి సార్, మీరు ఎట్లా రియాక్ట్ అయ్యారు?
సార్ మాకు సౌండ్ వచ్చింది సార్. ఈయన మేము వెజిటేబుల్ అమ్ముతాము.
సాయంత్రం టైం ఎంత?
టైము 5, 4, 5 కావచ్చు సార్, 5 కావచ్చు.
ఓకే, సరే సరే.
5 టైం అయింది. మేము ఈయనే ఉన్నాం. ఆ స్థలం మాకు దమ్మని సౌండ్ వచ్చింది. సాంగ నేను అందరేమో వెజిటేబుల్ అవి ఇవి చూసుకుంటున్నారు. నేను ధనమని ఉరికేసిన వాడికి, ఉరికేటలకు పోయేటలకు అన్న రవన్న అంటానే ఆమె ఒక ఆమె అడవిలో ఒలుతున్నది. ఒలుతుంటే టైర్ కింద ఇట్లా కాలు ఇరికింది. పోయి ఇట్లా గుంజినా సార్. గుంజేటలకు అక్కడ చూస్తే ముగ్గురు చనిపోయినారు ఆల్రెడీ. అవతలకి ముగ్గురు చనిపోయినారు. ఒక ఆయన మన కస్టమర్ హైదరాబాద్ ఆయన, ముగ్గురు విలేజ్ వాళ్ళు, ఒక ఆమె లేడీసు, ఇద్దరు ఆలూరు గ్రామానికి చెందిన వాళ్ళు, ఒక ఆమె లేడీసు ఖానాపురం విలేజ్, ఒక ఆయననేమో హైదరాబాద్ కస్టమర్. నలుగురు చనిపోయినారు. ఈ స్పాట్లు అప్పుడే చనిపోయింది సార్.
స్పాట్లో చచ్చిపోయారు. అప్పుడు కొట్టుకుంటారా, గిలగిల కొట్టుకుంటారా?
వాళ్ళ నిమిషంలో కళ్ళు మూసి తెరిచేళ్ళకి నేను ఆడి కోటలకే చనిపోయింది. స్పాట్ అప్పుడే పోయినా. ఒక నిమిషం గిట్ట
అంటే టైర్ కింద పడ్డారా, అది చెట్టుకు వాళ్ళ లారీ మధ్యలో అయిందా?
అంటే వాళ్ళ లారీ ఆల్రెడీ అలా మీదకనే వచ్చేసింది సార్. ఉసుకమే స్పాట్లో అలా మీదకనే వచ్చింది. మేము ఇక్కడనే ఒక సెకండ్లో నేను వెళ్ళిపోయింది సార్. ఇక్కడ పక్కకే ఉంటా నేను గిట్ట వెజిటేబుల్ అమ్ముతా. ఇక్కడ నేను లీజుకు తీసుకున్నా, 5 ఎకరాల పొలం తీసుకున్నా, సంవత్సరానికి 50,000 ఇస్తాను నేను. ఇక్కడనే పండించి ఇక్కడనే అమ్ముతా సార్. ప్రతి సంవత్సరం లేనివి ఇక్కడ తెచ్చుకుంటాం మేము. చాలా ఇంకోటి రోడ్డు గిట్ట చాలా చిన్నగా అయింది. ఇది చాలా రోడ్డు గిట్ట చాలా చిన్నగా అయింది.
అర్జెంటుగా ఇది హైవే చేయాలనేది ఒక డిమాండ్ ఉంది. మీరు
హైవే చేయాలని కాదు సార్, చిన్న పనులు రెండు పడతలేవు. ఆర్టీసీ బస్సు పోతే లారీ పోతే రెండు కట్ అవుతలేవు.
వెహికల్స్ కూడా చాలా పెరిగిపోయినాయి కదా.
వెహికల్స్ పెరిగినాయి కానీ రోడ్ అంతే ఉన్నది కదా సార్.
అవును,
వెహికల్స్ పెరిగినాయి కానీ రోడ్ అంతే ఉన్నది.
ట్రిబ్యునల్లో కేసు వేసారంట. కేసు గురించి మీరు గట్టిగా అడగాలి కదా, ఎంపీ వస్తున్నారు, ఇప్పుడు పార్లమెంట్ ఒక చట్టం చేయాలి, 1 ఇయర్లో ఇది సాల్వ్ చేయమని.
ఇంకోటి సార్, ఇంతకుముందు బండి సంజయ్ వచ్చిండు, ఒకసారి పాదయాత్ర చేసిండు ఇట్లా. కానీ ఆయన వచ్చి ఏం చెప్పిండు, మీకు మట్టి కావాలన్నా ఏం కావాలన్నా ఇంతకు జరిగి పోపిస్తారు, రోడ్డు పెద్దగా చేస్తామన్నాడు. ఆయన ఏం చేయలేడు. మా కాలయాద ఎమ్మెల్యేగా
ఇది ఒక కేసు నడుస్తుంది, కేసును ఏం చేయలేకపోతున్నారు, ఎందుకంటే ట్రిబ్యునల్లో ఉందంట.
కేసు గురించి కాదు.
ఇది కేసు అయిపోతే ఎప్పుడో ఇది హైవే అయిపోయేది.
ఇప్పుడు అందరూ ఇక్కడ ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు. ఈమె సబితా ఇంద్రారెడ్డి మా గ్రామానికి చెందిన మనిషి ఈమె. ఆమె గిట్ట ఇన్ని సంవత్సరాలు ఏం చేసింది సార్? ఏం చేయలేదు. ఈ కాలయాద ప్రతి సంవత్సరం ఓట్లప్పుడు వస్తాడు, ఏమి చేయడు. ఈ రంజిత్ రెడ్డి గిట్ట మాకు ఎవరు ఏం చేయలేరు సార్. ఓట్లప్పుడు వస్తారు, ఈ ఓటు ఇక్కడ వేయాలి, ఆ ఓటు ఇక్కడ వేయాలి అంటారు. కానీ ఎవరు
దీనికి అట్లా కాదు, దీంట్లో ప్రధాన కారణం ఒకటేమో drunk and driving అని తెలుస్తుంది, రెండవది హైవే చేయకపోవడం ఒక తప్పు.
బండి ఇంకోటి సార్ 100 స్పీడ్లు ఉన్నది, డ్రంకింగ్ డ్రైవింగ్ కావచ్చు, అది ఏం కావచ్చు. మేము బండి వెహికల్స్ వస్తుంటే చూసినాం, బండి 100 స్పీడ్లు ఉన్నది, కట్టు కాలేదు. ఆడ ఆర్టీసీ బస్సు ఆగింది, ఇక్కడికైనా కారు పోతున్నది. మధ్యలో ఆయన ఏం చేసిండు, ఆడికైనా కట్ చేసి బండి ఇక్కడ కొట్టేసిండు. చెట్టు ఆడ చెట్టు మొత్తం ఇరిగిపోయి ఇవతల చెట్టు గుద్దేసి బండి ఎగిరిపోయి రెండు టైర్లకి వెళ్ళిపోయి మొత్తం ముందల కమాన్ పట్టీలు అన్నీ పోయి ఆడ బండి ఆగింది. అక్కడ ఆగకుంటే మేము 40-50 మంది మీ చచ్చిపోతున్నాం సార్. ఇక్కడ వెజిటేబుల్ అమ్మే వాళ్ళం. సండే రోజు మాత్రం 100 మంది ఉంటాం సార్ ఇక్కడ అమ్ముకునే వాళ్ళం, విలేజ్ చెందిన వాళ్ళం. అక్కడిక్కడ పోకుండా కూరగాయలు అమ్ముకొని ఈయనే బతాం సార్. 20 సంవత్సరాలు అవుతున్నది ఇప్పటికి మేము అమ్మవాటి
ఇప్పుడు ఈ పాపంలో ఆర్టీఏ వాళ్ళు కూడా పాపం ఉందని చాలా మంది అంటున్నారు. మీరేమంటారు? ఎందుకు ఆర్టీఏ వాళ్ళు గుడ్డిగా లైసెన్స్లు ఇస్తున్నారు, వాళ్ళు ఎలాంటి ట్రైనింగ్ ఇవ్వరు, డబ్బులు తీసుకుంటారు, లైసెన్స్ ఇస్తున్నారు. వాళ్ళకి తాగితే ఏమవుతుంది, ఓవర్ స్పీడ్ అయితే ఏమవుతుంది, ఇండికేటర్ వేయకుండా టర్నింగ్ చేస్తే ఏం ప్రమాదం అవుతుంది, భయంకరంగా స్పీడ్ వెళ్ళిపోతుంది, అంత స్పీడ్ వెళ్ళకూడదు అనమాట. ఒక్కొక్క రోడ్డుకు ఒక స్పీడ్ ఉంటుంది. ఇవన్నీ వాళ్ళకి ఎవరు ట్రైనింగ్ ఇవ్వడు. మరి ఇది ప్రభుత్వం అంటే ఎవరు?
సార్.
ఆర్టీఏ. ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం ఒక్కొక్క రాష్ట్రం వాళ్ళ వాళ్ళ పరిధిలో వాళ్ళు ట్రైనింగ్ ఇవ్వాల్సిన బాధ్యత వాళ్ళకు ఉంటుంది.
ఇప్పటికి వచ్చి చెప్పిన వాళ్ళు చాలా మంది ఉన్నారు సార్. ఈడ ఇప్పటి వరకు ఆ యాక్సిడెంట్లు గిట్ట అయినాయి. ఇట్లా చర్యలు తీసుకొని ఈడ బ్రేక్ కట్టేపిద్దాం, ఈడ ఒక మనిషిని పెడదాం, వాళ్ళేనన్నా పెట్టిపించుకుందాం అంటా అని జాగ్రత్తగా చెప్పిన వాళ్ళు ఎవరు లేరు. ఇట్లా అయిందంట అని ఇప్పుడు చూసిపోయింది కదా సార్. మళ్ళీ ఎలక్షన్లు అన్నప్పుడు అన్న వస్తారు, ఏమన్నా అయినప్పుడు అన్న వస్తారు. ఎప్పటి వరదాకా ఇక్కడ బ్రేక్ కట్టలు వేపిస్తే బండి నిదానం అవుతుంది, ఇక్కడ సైడ్లో అయితే రైతులు కాదు అమ్ముకుంటారు అంట అని కాదు, వేరే విధంగా గిట్ట చేయలేరు, ఇట్లా చేయలేరు, రాజకీయ నాయకంగా చేయలేరు,
అవును, ఈ హైవేల మీద స్పీడ్ బ్రేకర్లు వేయరు, కానీ ఒక మామూలుగా ఒక స్పీడ్ బ్రేకర్ ఈడు ఉంటే జర పద్ధతిగా వేస్తే బాగుంటుంది.
చేయాలి సార్. ఇది బాగుంటుందని మేము ఇంతవరకు దాకా చూసినాం సార్. ఎవరికి ఏం చేయలేదు.
ఇంత జనం, ఇంత ఇంపార్టెంట్ టర్నింగ్ కాబట్టి ఇక్కడ స్పీడ్ బ్రేకర్ వేయాలి ఒకటి అర్జెంటుగా.
ఇక్కడ రోజు 100 మంది బతుకుతారు సార్. ఇక్కడ చుట్టుపక్కల కిష్టపూరు, ఆలూరు గ్రామం చెందిన వాళ్ళు, ఇక్కడ ఖానాపురము.
సో ఈయన కొద్దిగా మార్కెటింగ్ చేయాలంటారు మీరు. మార్కెటింగ్ అయితే ఎలాగా?
మార్కెటింగ్ అంటే ఏమో సార్, ప్రాణాల కంటే ఎక్కువ కాదు మార్కెటింగ్. ఈ హైవే మీద వద్దు మాకు. మాకు రోడ్డు ఒకటి, రోడ్డు పెద్దగా అయితే వెహికల్స్ కరెక్ట్ వెళ్ళిపోతాయి. మేము ఉన్నోళ్ళ మేము ఏంటన్నా బతుకుతామేమో, ఈడ కాకుండా ఉంటాం.
ఇప్పుడు ఒక కేసు వేసిన ట్రిబ్యునల్లో ఆ కేసు వేసిన వాళ్ళు పని పట్టాలి కదా. మీరు ఎప్పుడైనా అడిగిన వాడు కేసు వేసాడు చెట్లు తీయొద్దని, దానివల్ల వాళ్ళు నడుస్తూ ఉంది ఇది.
ఓకే సార్, వేసిండ్రు కేసు, కానీ అది కేసు గిట అయిపోయిందంట, ఆల్రెడీ పాస్ అయిందంట. ఆ చెట్లు తీసిన వాళ్ళు అన్ని పాస్ ఉన్నాయి కానీ
400 చెట్లు తీయడానికి వచ్చిందంట. యాక్చువల్గా 900 చెట్లు ఉన్నాయంట.
ఉన్నాయంట సార్. కాకపోతే ఈ చెట్లు తీయడానికి ఎవరు పడిన చెట్లే చేనులో పంట నష్టం అవుతుంటే తీయనిస్తలేరు వాళ్ళు చెట్లు. ఏం సార్ నాకు అర్థం కాదు.
పడిపోయిన చెట్లు కూడా తినేస్తలేరు.
ఇది తీనిస్తే వద్దు కేసు అవుతుందంట అని వదిలేసిండు. ఆడ చెనుగుండే అట్లనే ఎండిపోయింది. అది
ఇక్కడ చూడండి, ఓ శనిగానే ఖరాబ్ అయిపోయింది. ఇక ఇదేమన్యాయము, పడిపోయిన చెట్టును కూడా తీయడానికి ప్రాబ్లం అంటే ఇది చట్టాలు అడ్డం వస్తుందంట.
కేసు అయితే నీ మీద వద్దంట అని చెప్పింది.
అరే రే రే రే, మనుషుల కంటే ప్రాణాలు చెట్లకు వాల్యూ ఇస్తున్నారు వీళ్ళు.
నేను ఆల్రెడీ ఆ చెట్టును ఒక మనిషితో తీపించిన సార్, నా పైసలు పెట్టి, సొంత పైసలు పెట్టి.
ఈ పొలమే పాడైతుంది ఇప్పుడు అలా వాడి.
పొలమే పాడవుతున్నది. ఆ పొలంలో నువ్వు పంట ఎందుకు పెట్టినావు, చెట్టు అట్లనే ఉండని, లేకుంటే కేసు అవుతుంది దాన్ని ముడితే అన్నాడు. నేను దాన్ని వదిలేసిన.
అరే
ఏం సార్ గవర్నమెంట్ మొత్తం చాలా
ఇలా ఉంది అన్యాయం పడిన. మీరు ఎమ్మెల్యే ఎంపీలు నిలదీయాలండి, ఇది మీ బాధ్యత. మీరు ప్రభుత్వాలు ఎన్నుకుంటున్నారు.
చాలా మాట వాళ్ళు ఎవరు చేస్తారు సార్? ఎమ్మెల్యే అయినా ఎంపీ అయినా
మీరు చదువు లేకపోతే మీకు ఎవరిని నిలదీ ఎట్లా తెలుస్తుంది మీకు?
ఒక్కసారి మా రోజు వస్తారు సార్, ఎమ్మెల్యే అయినా ఎంపీ అయినా ఎప్పుడో ఒకసారి వస్తాడు, అయ్యా ఓటు నాకే ఎమ్మెల్యే, మీకు ఏం కావాలో చేస్తా అంటాడు. గెలిచినాక ఆయన అక్కడ, మేము ఇక్కడ, మళ్ళీ వచ్చేది లేదు. పోతుంటే మేము దగ్గరకు పోతుంటే తెలియనట్టు వెళ్ళిపోతారు వాళ్ళు. ఎవరైనా వచ్చి ఇట్లా మాట్లాడిన వాళ్ళు ఇప్పటి వరదాకా లేదు. ఏ ఎంపీ లేడు, ఏ ఎమ్మెల్యే లేడు, ఎవరు లేరు. ఇన్ని యాక్సిడెంట్లు అవుతున్నాయి. రోడ్ ఎంత ఉన్నారు సార్? సింగిల్ రోడ్ అంత ఉన్నది ఇది హైవే.
ఓకే ఓకే,
మరి ఈ రోడ్డు మీద ఇట్లా బతుకుతున్నారు.
అర్జెంటుగా 4 లైన్ రోడ్ చేయాలి. దీని మీద ఉద్యమాలు ఏమైనా లొల్లి అయితే మీరు కూడా పాల్గొనాలి.
చేయాలి కంపల్సరీ, కంపల్సరీ పాల్గొంటాం సార్ ఈ విషయంలో.
ఇప్పుడు ఇక్కడ పార్టీలో పొలిటికల్ నాయకులు దీని మీద ఏమైనా చేసినప్పుడు మీరు పాల్గొనాలి.
మనకు ఇప్పుడు
మరి
ప్రజాసేవ చేయమంటే మేము ఏ విధంగా
ధర్నాలు గిరాలు ఉంటే పాల్గొంటేనే అవుతుంది, పనులు అయితే ఒకటి కావు.
కంపల్సరీ చేస్తాం సార్. మేము ప్రజల గురించి ఏదైనా చేస్తాం.
Okay
వాళ్ళు చేయకున్నా సరే మేము సొంత పైసలు ఖర్చు పెట్టుకుని అయినా చేయగలుగుతాం మేము.
okay sir, thank you very much. చేసిన డ్రైవర్ ఎట్లా ఉండు? లారీ డ్రైవర్
మంచిగా ఉన్నాడు, జర బాగున్నాడు. ఒక కాలు ఇరిగిపోయింది అతనిది, మంచిగా ఉన్నాడు.
అంటే మరి తాగి ఉండొచ్చా?
తాగి ఉన్నట్టు ఉన్నాడు అతడు.
ఖచ్చితంగా తాగి ఉండొచ్చు లారీ డ్రైవర్లు ఖచ్చితంగా. అయితే ఇది ఏమవుతుందంటే ఒక విషయం చాలా మంది తెలియట్లేదు, లారీ డ్రైవర్లు తాగి ఉన్నా అది తాగి ఉన్నా అని పోలీసులు రికార్డు చేయకుండా దాన్ని అవాయిడ్ చేస్తున్నారు. ఎందుకంటే అది లొల్లి అవుతుంది ఒకటి, ఇన్సూరెన్స్ వాళ్ళకి రాదు, ఆ కుటుంబాలకు ఇన్సూరెన్స్ వాళ్ళంటే తాగి ఉంటే రారు అనమాట.
అవు రాదా? అవు అవు
సో దాన్ని కప్పిపుచ్చే ప్రయత్నం చేస్తుంటారు. అలాంటి డ్రైవర్లు పెరుగుతూ ఉన్నారు. ప్లస్ పెద్ద ఎత్తున ఇది drunk and driving చేపట్టాలి, అది మీరు డిమాండ్ చేయాలి. ఇప్పుడు drunk and driving చేస్తే కూడా పోలీసులు అంటున్నారు వాళ్ళు కాల్స్ వస్తుంటాయంట, ఇప్పుడు మావోడు వదిలే వాడు మావోడు వదిలే వస్తూ ఉంటారంట.
అవును
ఇది మరి దారుణంగా ఉంది. తాగి నడిపించినప్పుడు పట్టుకున్నప్పుడు వాడిని శిక్ష పడాలి, వాడిని జైలుకి వెళ్ళాలి. మావోడని నాయకులే వచ్చి వాడిని ఇడిపిస్తారు.
అవు, వాళ్ళు పంపిస్తున్నారు పోలీసు వాళ్ళు. వాళ్ళు పంపించాలి, కేసు చేయాలి వాని మీద. కేసు చేస్తే అదే వాళ్ళు
వాళ్ళకు చాలా కాల్స్ వస్తాయంట. ఇప్పుడు ఎమ్మెల్యే కాల్ చేస్తే ఎంపీ కాల్ చేసిన అనుకోండి, వాడిని ఇడిచిపెట్టాల్సి వస్తుంది.
ఇడిచిపెడితే యువత పానం పోతుంది కదా సార్.
మరి మీరంతా డిమాండ్ చేయాలి వాళ్ళు పోలీసు వాళ్ళకు ఖచ్చితంగా. ఇది drunk and driving చేయట్లేదు సరిగా. ఎన్ని లారీలు చేసిండ్రు, ఇన్ని లారీలు పోతున్నారు, drunk and driving చేపడుతున్నారా పోలీసు వాళ్ళు?
ఒక నిమిషం సార్, ఇగో ఆ యాక్సిడెంట్ అయింది.
చేస్తలేరు వాళ్ళు.
యాక్సిడెంట్ అయినా డిమాండ్ చేయాలి, ఓకే.
చేయమని డిమాండ్ చేయండి మీరు.
డ్రైవర్ను ఆల్రెడీ పోలీసు వాళ్ళు రక్షణతో మంచిగా తీసుకుపోతున్నారు. ఆయన మీద ఏమి సార్ మేము
drunk and driving చేయలేదంట, అసలు ఆ టెస్ట్ కూడా చేయలేదంట.
చేయలేరు వారు. ఇంకోటి
ఇది ఎంత ఘోరమైన ఆయన ప్రమాదం, ఇది ఎవడు ఇంతవరకు నిలదీయలేదు.
పోలీసు వాళ్ళు చనిపోయిన వాళ్ళని చూస్తలేడు, ఆయన డ్రైవర్ను తీసుకొని మంచిగా.
ఎట్లా అసలు
వాళ్ళదైతే చాలా తప్పు సార్. వాళ్ళ గిట్ట నిజంగా చెప్తున్నా, ఆయన గిట్ట వాళ్ళని ఏం అడగనీయకుండా వాళ్ళని ఆయన తీసుకొని వెళ్ళిపోతుండు.
పోలీసులు కూడా తప్పే ఉంది.
కానీ
అంత దారుణమైన యాక్సిడెంట్ చేసే వానికి drunk and driving test చేయాలా వద్దా?
చేయాలి, కానీ ఏం చేస్తలేరు సార్. ఆయన తొలత తీసుకుపోతుండు మంచిగా రక్షణతో 10 మంది దగ్గరుండి.
వాడిని కొట్టి చంపుతారని ఇది ఉంటుంది. Okay brother, thank you.